పవన్ కళ్యాణ్ ఇంట్లో సందడి చేశారట CM Revanth Reddy. CM Revanth Reddy power star Pawan Kalyan ఇంట్లో మరి సందడి చేసినట్టుగా సమాచారం. పవన్ కళ్యాణ్ ఇంట్లో ఎంతో చక్కగా రేవంత్ రెడ్డి సంతోషంగా అయితే వచ్చారట. ఇటీవల తెలంగాణ సీఎంగా రేవంత్ రెడ్డి మారిన సంగతి తెలిసిందే. తెలంగాణ సీఎంగా రేవంత్ రెడ్డి తన బాధ్యతలు నిర్వహిస్తున్నారు. ఈ బాధ్యతలో భాగంగా ఎంతో చక్కగా అయితే ఆమె తన పనులు చేసుకుంటూ ఉండగా సో మెగాస్టార్ చిరంజీవి ఇంకా చాలామంది సైతం ఇటీవల సో తెలంగాణ ప్రభుత్వం తరపు నుంచి రేవంత్ సత్కరించారు. అయితే ఈ నేపథ్యంలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఇంటికి ఆయన వచ్చినట్టుగా తెలుస్తోంది. సో సీఎం రేవంత్ రెడ్డిని ఇన్వైట్ చేశారట పవన్ కళ్యాణ్. ఎందుకంటే ఈ విషయంలో క్లారిటీ కోసమే ఆయన చేసినట్టుగా తెలుస్తోంది. మా సందడి చేసినటువంటి వాటికి మరి ఏ రకంగా అయితే బాధ్యతలు వహించాలనేది అర్థం కాకుండా ఉంది అంటూ చెప్పారట పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. అయితే ఇక్కడ నేపథ్యంలో చాలా సందర్భాల్లో అయితే బాధ్యత తీసుకోవాల్సి వస్తుందని మరి ఎంతగానో షాక్లో ఉన్నట్టుగా తెలుస్తోంది. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ని ఇన్వైట్ చేసి తనే ఆహ్వానించాలనుకుంటే సో తెలుగుదేశం పార్టీకి జనసేన పొత్తుకి సపోర్ట్ చేయాలని పవన్ కళ్యాణ్ని రేవంత్ని కోరారట. దీంతో రేవంత్ రెడ్డి హుటాహుటిన తెలంగాణ భవన్కి హాజరై ఈ విషయాల గురించి మాట్లాడినట్టుగా తెలుస్తోంది. పవన్ ఇంట్లో ఎంతో చక్కగా సందడి చేయడంతో అభిమానులు కూడా ఎంతో ఆనందపడుతూ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్కి సంబంధించిన ఈ విషయంలో వాళ్ళందరినీ సైతం ఎన్నో రోజులుగా జాగ్రత్తగా ఉంచడం, వాళ్ళకి సంబంధించిన ప్రచారాలు చేయడం ఇవన్నీ కూడా కామన్. కానీ మనం మాత్రం అన్నింటినీ చాలా చాకచక్యంగా ఫినిష్ చేస్తామని ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ వాళ్ళతో చెప్పినట్టుగా అయితే తెలుస్తోంది. సీఎం రేవంత్ రెడ్డి అయితే పవన్ కళ్యాణ్ యొక్క జోష్ చూసి షాక్ అయిపోయారట. రాజకీయాల్లో తన సపోర్ట్ ఎవరికున్నా సరే తెలుగుదేశం పార్టీ అభ్యర్థికే నా ఓటు అంటూ సో ఉమ్మడికి సంబంధించినటువంటి సీఎం 11 మంది ఎమ్మెల్యేల సీఎం అయినటువంటి మరి ఈ రేంజ్లో అయితే రేవంత్ రెడ్డి పక్కాగా ఎన్నికైనట్టే అంటూ చెప్తున్నారు. సో కాబట్టి రేవంత్ రెడ్డి పవన్ కళ్యాణ్ ఇంటికి వెళ్ళి పవన్ కళ్యాణ్ని ప్రత్యేకించి ఈ సభకు ఆహ్వానించాల్సిందిగా మనం ఎంతో చక్కగా అయితే పిలిచారట. అందుకే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఇంటికి వచ్చి సందడి చేశారట తెలంగాణ సీఎం రేవంత్.